ఇళ్ల స్థలాల సాధన కోసం పాత్రికేయులు చేస్తున్న
We want కావాలి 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 రావాలి రావాలి
జగిత్యాల జర్నలిస్టులకు స్థలాలు మంజూరు చేయాలని కోరుతూ ఈరోజు రెండో రోజు దీక్ష చేస్తున్న సందర్భంగా వారికి మా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, మరి ఈ సమస్య నేను చైర్మన్ ఉన్నప్పటికెళ్ళి కూడా నడుస్తున్నది, అప్పటికెళ్ళి కూడా స్థలాలు అడుగుతూనే ఉన్నారు, కానీ అది ఒక కొలిక్కి రాలేదు. మరి ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇప్పుడు మా నాయకుడు జీవన్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్సీ ఉన్నారు, సంజయ్ కుమార్ గారు కూడా ఇప్పుడు ఎమ్మెల్యే, ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు. కాబట్టి ఇద్దరు ఒకటే పార్టీలో అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి మీ సమస్య తొందరగా పరిష్కారం అవుతుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. నిన్ననే మంత్రి గారు ఏదైతుందో ప్రతి నెల 3500 ఇళ్ళు వచ్చే ప్రతి సంవత్సరం వచ్చే నెల నుంచి 3500 ఇళ్ళు కేటాయిస్తాం నియోజకవర్గానికి అని చెప్పారు. మరి ఆ ఫస్ట్ విడత లోపలనే జగిత్యాల నియోజకవర్గం 3500 ఇళ్ల లోపల మీ ఇల్లు ఉండాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం కలుగుతుంది. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
We want, we want, we want.
రాష్ట్రంలో ఒక పార్టీ ఉంటే మన జగిత్యాలలో ఒక పార్టీ ఉంటుండే, కానీ ఈసారి మాత్రం మనం అనుకున్నట్టుగా రాష్ట్రంలో అధికారంలో ప్రజా పార్టీ ఉన్నది. ఇక్కడ కూడా ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కూడా.
मैं नव मुंतखबा कमेटी सदर मिल्लत इस्लामिया Jagtial central committee president Muslim minority Abdul Bari साहब का को पहले की जा रही है, शुक्रिया अदा करता हूं और खैर मकदम करता हूं। सहाफ़ियों को इम्कान आराजी के लिए ये स्ट्राइक चल रही है। इसको जो गुज़िश्ता 30 साल से अराजियों के लिए अराजी की फराहमी अराजी फराहम नहीं की गई।
आज के दूसरे दिन की जा रही है। इसके लिए इजहार यगानगियत पेश करने नौ मुंतखबा सदर मिल्लत इस्लामिया अब्दुल बारी साहब की क़यादत में एक वफद, जिसमें जनाब एक्स काउंसलर साजिद पटवारी साहब और मसीहा फाउंडेशन चेयरमैन जनाब मसीहुद्दीन अफसर साहब और जनरल सेक्रेटरी जनाब मंजूर साहब और बिलाल साहब और हमारे इलेक्शन जॉइंट कमिश्नर आदिल पटेल साहब और जुबैर के अलावा इनका मैं तमाम का शुक्रिया अदा करता हूँ। और इस इरफान भाई भी आए हैं, उनका भी तहे दिल से हम शुक्रिया अदा करते हैं। इस मौके पर मैं जनाब अब्दुल बारी साहब से ख्वाहिश करता हूँ कि सहाफ़ियों को इम्तिनाज़ अराज़ी की फराहमी के लिए जो मुतालबा किया।
నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఈ జర్నలిస్టుల ఇండ్ల స్థలాల సాధన కోసం నిరసన దీక్ష పాల్గొన్న మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఇప్పుడు జగిత్యాలలో పూట 6 రోజుల నుండి మీడియా మిత్రులు రోడ్డు మీద బైఠాయించి నిరసన తెలుపుతున్నారు. ప్రభుత్వం నిమ్మకు నీరెత్తనట్టుగా ఏం తెలియనట్టుగా ఉన్నది. వెంటనే ఈ సమస్యలను పరిష్కరించాలని మా ముస్లిం కమిటీ జగిత్యాల నుండి మేము కోరుతున్నాము. ఈ వీరి యొక్క సమస్యను పరిష్కరించకపోతే మేము హైదరాబాద్లో కూడా అన్ని వర్గాలతో కలిసి హైదరాబాద్లో కూడా మీరు మీ ఏదైతే ప్రజల సమస్యపై ఏదైతే కార్యక్రమం చేస్తున్నారో అక్కడ వచ్చేసి మేము మీకు నిరసన తెలియజేసి వాళ్లకు వెన్నట్టు ఉండి ఇండ్లు స్థలాలు వచ్చే వరకు మేము మా కమిటీ ముస్లిం కమిటీ మీతో ఉంటుందని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ప్రజలకు మా మీడియా మిత్రులు న్యాయం చేస్తారు, వారికే అన్యాయం జరుగుతున్నది. దయచేసి నేను ప్రభుత్వానికి కోరేది ఒకటే, వీళ్ళ ఉన్న సమస్యను వెంటనే పరిష్కరించాలని నేను కోరుతున్నాను. లేకపోతే మేము హైదరాబాద్కి అన్ని వర్గాలను తీసుకొచ్చేసి మేము అక్కడనే మీ నిరసన తెలియజేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వెంటనే వీళ్ళకు ఇళ్ల స్థలాన్ని కేటాయించాలని చెప్పి నేను కోరుతున్నాను.
बहुत बहुत शुक्रिया सदर मिल्लत इस्लामिया फरमाए।
వేదిక ఉద్దేశించి మన మధు గారు ప్రసంగిస్తారు. నమస్తే తెలంగాణ నుంచి.
Thank you.
జర్నలిస్టులను ఉద్దేశించి
సోదరులందరికీ నా నమస్కారం. మనము ప్రభుత్వానికి ప్రజలకు ఇద్దరి మధ్యన ఒక షాక్ అబ్జర్వర్ లేక నలిగిపోతున్నాం. అయినా మనకు ఎవ్వరు ఏమీ చేయడం లేదు. ఇది చాలా అన్యాయం. తప్పకుండా ప్రజలుగా మన ప్రభుత్వం మనకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
అలాగే జర్నలిస్టులను ఉద్దేశించి జిల్లా ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
యంత్రాంగానికి, అధికార యంత్రాంగానికి, సమాజానికి గొప్ప వారధులు మీరు. గొప్ప వారధులు మీరు. జర్నలిస్టులు అంటే గొప్ప వారధులు. సమాజంలో నాకు తెలిసి ఒక పోలీస్ ఆఫీసర్కి, ఒక అడ్వకేట్ గారికి, అడ్వకేట్స్కి, తర్వాత థర్డ్ ఎస్టేట్ అనేటువంటి ప్రజాపత్రిక రంగంలో ఉన్నటువంటి జర్నలిస్టులకు ఎంత గౌరవం ఉంటుందో మరి ఈ ప్రభుత్వాలకు ఎందుకు అర్థమవుతలేదో అది మరి వాళ్ళకే తెలియాలి. ఎండనక, నీడనక, వర్షమనక ప్రతి ఒక్క జీవన స్థితి, ప్రతి ఒక్క సమాజంలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి, ప్రభుత్వాలకు సంబంధించినటువంటి జీవన స్థితిగతుల పైన ప్రతిసారి వాళ్ళకు ఏదో పారదర్శకంగా ప్రభుత్వానికి ఇటు ప్రజలకు సంబంధించినటువంటి మధ్యలో ఒక వారధిగా ఉండి పారదర్శకంగా పనిచేస్తున్నటువంటి నిస్వార్థమైనటువంటి వారధులు ఎవరైతే ఉన్నారో అది గంట పదంగా చెప్పొచ్చు, మీ యొక్క జర్నలిస్టులు అని చెప్పొచ్చు. ఎవరు పిలవకపోయినా, ఎవరు అక్కడికి రండిని ఆహ్వానించకపోయినా ఇక్కడికి వెళ్తే ప్రజలకు ఉపయోగపడేటువంటి ఏదైనా సమాచారం అందుతుందేమో, 10 మంది బాగుపడతారేమో అన్న ఉద్దేశంతో మీరు ముందుకెళ్ళి మీ యొక్క అహర్నిశలకు నేను మా యొక్క దివ్యాంగుల సంఘం తరఫున సెల్యూట్ చేస్తున్నానండి. ఫర్దర్గా ఇళ్ల స్థలాల కోసము ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్న, మీరు రోడ్ల మీద బైఠాయించిన ఖచ్చితంగా మా సంఘం నుండి ఒక 100 మంది నుంచి 150 మందిని నేను దింపడానికి సిద్ధంగా ఉన్నామండి. మీ యొక్క ఈ యొక్క నిరవధిక దీక్ష, ఈ యొక్క దీక్ష ఖచ్చితంగా విజయవంతం కావాలని, మీకు ఇళ్ల స్థలాలు తొందరలోనే ప్రభుత్వం స్పందించి ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి.
విధంగానే ముందుకెళ్తాం. ఇళ్ల స్థలాలు సాధించుకునేంత వరకు కూడా ఈ ఉద్యమాన్ని ఆపమని చెప్తున్నాం. అదేవిధంగా మీకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అండి.
नजरअंदाज करना ये बिल्कुल नाइंसाफ़ी है। मैं चाहता हूं गवर्नमेंट को हमेशा कि अवाम के मसाइल को हल करना ही आपका फ़र्ज़ है। साबिका हुकूमतें हमारे मसाइल को हल नहीं करी तो हम उनको पीछे छोड़ दिए। जो गवर्नमेंट आगे आई तो हमारे मसाइल हल होते बोल के हम वो गवर्नमेंट को लाए, लेकिन वो गवर्नमेंट भी उसके मसाइल को पूरा नहीं कर रही। हम जाए तो कहाँ जाए? कभी भी कोई भी हो, अवाम परेशान है, उनके परेशानियों को दूर करना ये लीडरों का काम होता है। लीडर से मैं गुजारिश करता हूं कि कभी भी जो ప్రశ్నించే గొంతులు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? ప్రతిపక్షంలో ఉంటేనే గొంతు ఇప్పుతారా? ఇప్పుడు సానుకూలంగా అనుకూలంగా కాదు, మీరు ప్రశ్నించేదే. మీకు ఇక్కడ మీడియా సోదరులు ఎంతో మంది ఇక్కడ 2 రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నారు, మీకు కనిపించడం లేదా? రండి, ఇలా ప్రాబ్లమ్స్ ఏమున్నాయో వినండి, విన్నపించండి. ప్రధానమంత్రి కేసీఆర్ గారు మన ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి మీరు విన్నపించండి. దయచేసి ఈరోజు ఖచ్చితంగా మీరు రావాల్సిందే. మీడియా సోదరుల ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయో కొంచెం మీరు రాసుకొని మన రేవంత్ రెడ్డి గారికి విన్నపించండి. Thank you very much.
Azhar Khan గారు, మీ వాయిస్ కూడా ప్రభుత్వానికి చేరాలని నేను కోరుకుంటున్నాను. జర్నలిస్ట్ P1 రావాలి రావాలి, కావాలి కావాలి, ఆవాజ్. జర్నలిస్టుల నిరసన దీక్షకు వచ్చేసిన బీజేపీ నాయకులు ముదిగంటి రవీందర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. బిట్టు లింగంపల్లి శ్రీనివాస్. P1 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 Awaaz కావాలి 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 P1 Awaaz Awaaz. సంఘీభావం తెలిపేందుకు వచ్చిన బీజేపీ నాయకులు ముదిగంటి రవీందర్ రెడ్డి గారిని ఈ దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
జర్నలిస్టులకు ఇళ్ల కోసం ధర్నా చేస్తున్నటువంటి, దీక్ష చేస్తున్నటువంటి జర్నలిస్టులకు సంఘీభావం చెప్పడానికి రావడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. మేము ఎన్నోసార్లు ఉద్యమాలు చేసినాం, దీక్షలు చేసినాం. మాకు మా న్యూస్ కవర్ చేయడానికి, మేము చేసిన ఉద్యమాలను ప్రజల్లో చేరవేయడానికి ఎంతో కృషి చేసినటువంటి జర్నలిస్టులకు ఈరోజు వాళ్ళు ఉద్యమం చేస్తుంటే మేము వచ్చి సంఘీభావం చెప్పాల్సిన పరిస్థితి ఉంది. చాలా బాధాకరం. జర్నలిజం అనేది మరి వీళ్ళను ఈ పనిని మనం ఒక సేవలాగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మనం గతంలో వాళ్ళు చేసినటువంటి సేవా కార్యక్రమాలను మనం మర్చిపోకూడదు. తెలంగాణ ఉద్యమంలో మనం చూసినాం, మరి రోడ్ల మీద పొద్దున్న నుండి రాత్రి వరకు రోడ్ల మీద ఉండి న్యూస్ కవరేజ్ కాకుండా మరి వాళ్ళు కూడా తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసి తెలంగాణ ఉద్యమంలో వాళ్ళు కూడా భాగమవడిన చరిత్ర ఈ తెలంగాణ ఉన్నటువంటి పాత్రికేయులది. మరి వాళ్ళను మనం ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా కరోనా సమయంలో ఎంతమంది ప్రజాప్రతినిధులు బయటకు వచ్చి రోడ్ల మీద బయటకు వచ్చి ప్రజల మధ్య తిరిగినా మనం చూసాం. కాకపోతే పాత్రికేయులు మాత్రం తమ విధిని నిర్వర్తించినటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. అటువంటి సేవా కార్యక్రమాన్నిగా మాత్రమే మనం వాళ్ళని గుర్తుంచుకోవాలి. కాబట్టి దీక్ష చేసి ఉద్యమం చేసి అడిగేటువంటి పరిస్థితి వాళ్ళకి రాకూడదు. మనం అడగకుండానే వాళ్ళకి ఇల్లు ఇవ్వాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల మీద ఉంది. నేను స్థానిక నాయకులు అని మాత్రం చెప్తాను, పార్టీల గురించి చెప్పట్లేదు. ఎందుకంటే మనకు తెలుసు మనకు పరిస్థితి ఇప్పుడు ఎవరు ఏ పార్టీలు ఉంటున్నారో, ఎప్పుడు ఎక్కడికి పోతున్నారో తెలియని పరిస్థితి. మరి ఇప్పుడు ఇద్దరు ఎమ్మెల్యే, ఎంపీలు, ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు, ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. మొన్నటి వరకు మరి గతంలో అనేక సార్లు ఎమ్మెల్యే గెలిచి, మినిస్టర్గా చేసి, ఎంపీగా గెలిచి ఒక పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఎల్రమణ గారు మరి ఈరోజు తెలుగుదేశం వీడి బీఆర్ఎస్లో ఉన్నారు. మరి బీఆర్ఎస్లో ఆరోగ్యం చేసి రెండుసార్లు ఎమ్మెల్యే అయినా ఇప్పుడు సంజయ్ కుమార్ గారేమో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ పార్టీల గురించి కాదు, నేను చెప్పదలుచుకునేది ఏంటంటే ఎక్కడైతే స్థానిక నాయకులు ఈ ముగ్గురు కూడా గతంలో ముగ్గురు కూడా వాగ్దానం చేసిన విషయం మనకు తెలుసు. మరి జీవన్ రెడ్డి గారు గత 40 సంవత్సరాలలో 40 సంవత్సరాల నుండి రాజకీయంలో ఉన్నారు. మరి అనేక పదవులు అనుభవించారు, అనేక సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. కనీసం 4 ఇళ్ళు కూడా మన జర్నలిస్టులకు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూడలేదు. మరి ఎల్ రమణ గారు కూడా గతంలో ఉన్నప్పుడు కూడా మరి కొబ్బరికాయ కొట్టేటువంటి పరిస్థితి వరకు వచ్చింది కానీ ఇవ్వలేదు. సంజయ్ కుమార్ వారి వైపున కవిత గారు, కేటీఆర్ గారు కూడా మరి వాగ్దానం చేసారు. మరి అవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి ఏ వాగ్దానం కూడా నిలబడలేదు. గతంలో నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ పార్టీలకు అతీతంగానే వీళ్ళని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వాగ్దానం నెరవేరాల్సిన అవసరం ఉంది. గతంలో మన కళ్ళపల్లిలో ఇస్తా అన్నారు. కళ్ళపల్లిలో ఇస్తా అని ఏదో ఒక రీజన్ చెప్పి, ఏదో ఒక సాకు చెప్పి కళ్ళపల్లిలో ఇవ్వలేదు. జర్నలిస్ట్గా తర్వాత మళ్ళీ పిఆర్ నగర్లో ఇస్తా అన్నారు. పిఆర్ నగర్లో జర్నలిస్ట్ కాలనీ ఇస్తా అని అది ప్రకృతి వనమైంది. ఆ తర్వాత మరి క్యాంపుల ధరూర్ క్యాంపులు ఇస్తా అన్నారు. ధరూర్ క్యాంపుల అదేమో కాలేజీకి అని చెప్పి అలాట్ చేశారు. అంటే ప్రిఫరెన్స్ ఏదైతే టాప్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సినటువంటి జర్నలిస్టులను చాలా తక్కువ స్థాయిలో తక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం వల్లనే ఇటువంటి పరిస్థితి వస్తుంది. మరి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎంతోమందికి మనం ఇప్పుడు తెలంగాణలోనే మరి ఎక్కడా లేని విధంగా మనకు 4500 ఇల్లు కట్టుకున్నాం. మరి ఎస్ఆర్ఎస్పి ల్యాండ్ ఏదైతే ఉందో అనేక సంఘాలకు ఉచితంగా ఇవ్వడం జరిగింది. కేవలం జర్నలిస్టులకు మాత్రమే ఇవ్వడానికి మాత్రం ఇక్కడ వాళ్ళకు భూమి దొరకట్లేదు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోలే. వాళ్ళు మరి మీ పట్ల ఏదైనా కక్ష సాధింపు చర్య చేస్తున్నారా, లేకుంటే మిమ్మల్ని పట్టించుకోవట్లేదా, మిమ్మల్ని లెక్కలోకి తీసుకోవట్లేదా, అది వాళ్ళకే తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీరు ఇటువంటి ధర్నాలు గత 25 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల నుండి అనేక వినతి పత్రాలు ఇస్తూ ఉన్నారు, అనేక సార్లు ఆందోళన చేపట్టిర్రు. అయినా కూడా ఇప్పటికి కూడా ఎవ్వరు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు ఎవ్వరు కూడా స్పందించకపోవడం శోచనీయం. కాబట్టి అందరికి కూడా నేను మీ అందరికి కూడా ఒకటే చెప్తా ఉన్నాను, మరి మీరు ఇటువంటి పరిస్థితి రాకూడదు. జర్నలిస్టులు కూర్చొని ధర్నా చేయాల్సిన పరిస్థితి రాకూడదు. ఈ పరిస్థితి చివరిది కావాలి. సాధించే వరకు మీరు పోరాటం చేయండి, మేము మీకు అండగా ఉంటామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ జై హింద్. కొంచెం కొంచెం తక్కువ మరి.
అంత అన్నకి.